మీ ప్రాబ్లం ఏంటి మన కొడుకు చనిపోయిన పని ఎందుకో నాకు డౌట్ మా ఆయన కూడా ఉన్నాడేమో అందులో నా కొడుకును మా ఆరు బిడ్డ కొడితే చంపాను అది నేను అంటే నన్ను వెత్తని ఆపి మళ్ళీ ఎవరైనా అద్దంగా వస్తానే అర్ధ గంటల్లో గృజ పెట్టి సాయంత్రం నవ్వుతాను వాళ్ళు వాళ్ళు నవ్వునకాడవి నాకు మనంత ఇష్టం ఎన్నో ఈ విషయంలో నీకు రన్నిం పెట్టుకోవడం వల్ల కొంచెం తిచ్చు వేస్తే రోడ్ల మీద తిరిగి చెండ్ల వినాహం తాగమాగం అయితే మళ్ళీ హాస్పిటల్ తీసుకుపోయేది మా ఆయన రెండో కొడుకు మా అలా పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయిందట ఇట్లా ఏమంటారు మరుగు మంది అంటారు కదా అదిలో అది పెట్టింది అట ఇది మొత్తమే పెట్టిందట పనిచాద్ చేస్తే పనికిలా ఒప్పుకున్నది ఏది మా అబ్బాయికి మొత్తం మంది పెట్టి చంపేశారనే మీ ఆయన ఏం పని చేస్తాడు కూలి పని చేస్తాడు కానీ బాగా తాగుతాడు మీకు ఎంత మంది పిల్లలు ఇద్దరు ఒక పాప బాబు అత్తమ్మ తాగుతుంది ఆయన తాగుతాడు పిల్ల మారి నమస్తే వెల్కమ్ టు అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ఎన్నో చిక్కుముళ్ళకి ఎన్నో సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారం చూపించగలిగే ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల మేడం మనతో ఉన్నారు నమస్తే మేడం మేడం ఎవ్రీ టైమ్లానే మన దగ్గర ఒక కొత్త కేసు రెడీగా ఉంది సో ఎప్పట్లానే మీరు చాలా ఎంత పెద్ద కేస్ నైనా చాలా సింపుల్ గా సాల్వ్ చేయడం మీకు వెన్నతో పెట్టిన విద్య అయిపోయింది కాబట్టి సో ఈ రోజు మనతో పాటు కాలర్ ఉన్నారు మేడం ఒకసారి మాట్లాడదాం మీ ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి అంటే మన కొడుకు చనిపోయినప్పటి నుండి ఎందుకో నాకు డౌట్ మా ఆయన కూడా ఉన్నాడేమో అందులో ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా మీరు నాకు మరి కడుకుండా ఆ షార్ట్ కట్ న్ క్వశ్చన్ ఆఫ్ ది ప్రాసెస్ ఎందుకమ్మా ఏనే హెల్త్ ప్రాబ్లమా మీకు అవుతాను ఓకే

ఇట్లా పడుతున్నాడు అన్న నిజమే నా ఇది కానీ జ్వరం రాదు ఏం కాలే నైట్ నైట్ నిద్రపోయిండు నిద్రపోతే తెల్లారు హాస్పిటల్ తీసుకుపోతే మందు పెట్టిండు అని గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది అన్నాడు ఆ హాస్పిటల్ లో ఆయన పైప్ వేసి చూపిస్తే పైప్ లా ఇట్లా కింద పసర్లా దానికి ఒకటే రోజులో బ్లడ్ మొత్తం కట్టిండు తర్లే తక్కింది కదా అని నేను ఇట్లా కేసు పెడతా నేను ఖచ్చితంగా అంటే నాకు ఎదురు వచ్చి మనకు పాపం ఉన్నది కదా చేసొద్దు అని అంటే నిజమేనేమో అనుకున్నా కానీ మళ్ళీ వాళ్ళ ప్రవర్తన చూస్తుంటే నాకు వాళ్ళని చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చిన్న విషయంలో నేను రన్ని పెట్టుకోవడం వల్ల కొంచెం తీర్చిలేస్తే రోడ్ల మీద తిరిగి టెండర్ చెండర్ అంతాగమాగమైతే మళ్ళీ హాస్పిటల్ తీసుకోవాలి అది ఆ ఊరు ఇచ్చిల్లు చందాలు వేసుకొని పంపిస్తే అప్పటి నుండి మా ఆయన బిహేవియర్ చూస్తాను నేను పాపకి ఏమైనా కూడా పట్టించుకోవట్లేదు నాకేమైనా పట్టించుకుంటా లేరు ఏంటి మా నన్ను చూసుకోకుండా మంచివే నా పిల్లలను చూసుకుంటే అయిపోతారు కదా సరే తిన్నోడు అంటే డబ్బు లేక చనిపోయినాయేమో పాపకి మూడు సర్జర్లు అయినాయి కదా మళ్ళీ ఏమైతుందో ఏమో అని భయం నాకు మీ పెళ్ళ ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా పది సంవత్సరాలు గానీ గొడవలతోనే మాడి బిడ్డలు ఇంట్లోనే ఉంటారు మీ ఆయన ఏం పని చేస్తాడు కూలి పని చేస్తాడు కానీ బాగా తాగుతాడు మీకు ఎంత మంది పిల్లలు ఇద్దరు ఒక పాప బాబు అత్తమ్మ తాగుతుంది ఆయన తాగుతాడు పిల్ల మాడి బిడ్డలు తాగుతారు మారాలు నేను బయటకి రాయికుంటాము ఇల్లు ఇచ్చి పెట్టి మీరేమైనా పని చేస్తారమ్మా హోటల్లో హోటల్లో పని చేస్తావు

అప్పుడు డాక్టర్స్ చెప్పుంటారు కదమ్మా పిల్లోడికి ఎవరో గంజాయి అవి మత్తు మందుతో పెట్టారు దాని వల్ల పిల్లోడు వయసుకి తట్టుకోలేక చచ్చిపోయాడు అని డాక్టర్ చెప్పు గంజాయి అంటే తొమ్మిది రోజులు అయింది చెట్ల మందు పెట్టి అది రోజు విన్నదమ్మా అంటే జ్వరం రాలేదా అంటే జ్వరం ఏం రాలే పది రోజుల నుండి తింటా కానీ ఏ చెట్ల మందు చెట్ల మందు ఎందుకు తింటారు నాటు వైద్యం ఏమన్నా చేయించారా పిల్లోడికి ఏమన్నా హెల్త్ బాగోపోతే అని అడిగారు డాక్టర్ నువ్వు చెప్పుంటావు కదా పిల్లోడికి ఏమి హెల్త్ ప్రాబ్లం రాలేదండి ఏ జ్వరాలు రాలేదు మేమేమి నాటు మందు చేయించలేదు అని చెప్పిన అట్లనే ఎవరికి రాలేదు రాత్రితో అని చెప్పిన పదకొండు గంటల దాకా వాడుకున్నాడు అతని పదకొండు గంటల దాకా ఆట ఆడినాడు పదకొండు గంటల నుండి బాగా నిద్రపోయిండు మాత్రం ఇక తెల్లారి పదకొండు అయినాకా లేవట్లేదు పడిపోతుందన్నా లేవట్లేదు అట్లా నేను తెచ్చుకున్నాను సరే ఇప్పుడు మీ ఆయన ఎందుకు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ వద్దు అన్నారు ఎక్కడైనా డౌట్ వస్తే ముందు కంప్లైంట్ ఇవ్వాలి కదమ్మా నిజాం నిజాం పోలీసులు తేలుస్తారు కదా పాప ఉన్నది కదా రేపు పాప ఏమన్నా అంటారు కదా అని అంటే అది నిజమే అనుకున్నా కానీ ఆయన వాళ్ళని తప్పి కాదమ్మా మీరు ఏమి చేయకుండానే పోని పిల్లని చంపేశారు అనుకుందాం మీరు ఏమి చే కేసు పెట్టకపోతే మాత్రం పిల్లలు బతకనిస్తారని ఏముంది పిల్లని కూడా చంపేయొచ్చు కదా అందుకే నా ఇంట్లో లేను ఇరవైకి వచ్చిన ఎంతకాలం ఇంకొచ్చేసి సంవత్సరం ఏది పిల్లలు చనిపోయినప్పుడు నువ్వు ఇంకొచ్చేసావు అంటే పిచ్చులు ఎవ్వరు ఎవరు పట్టించుకోలే మా ఆయన కూడా పట్టించుకోలే అయితే పిల్లలు చనిపోవడం వల్ల మీకు సైకలాజికల్ ప్రాబ్లం వచ్చిందా అంటే వాళ్ళు మంచి ఫైవ్ హండ్రెడ్ వేసుకొని చందాలు లాగా వేసుకొని హాస్పిటల్ వేలు ఇచ్చి హాస్పిటల్ లో ఊర్లో వాళ్ళంతా మీకు ఆరోగ్యం డ్యామేజ్ అయింది బ్రెయిన్ డామేజ్ అయిందని చందాలు వేసుకొని హాస్పిటల్లో చేర్పించారా చేర్పించినాక ఎప్పుడు చేర్పించారమ్మా నువ్వు ఎప్పుడు క్యూర్ అయ్యో నేను అట్లా నా నిద్ర కొని ఇచ్చి ఒక నెలలా నిద్ర అది వేసుకోవడం పాడుకోవడం ఓకే బాగా నిద్రపోకపోవడం వల్ల ఈ టెన్షన్స్ తోటి నీకు సైకలాజికల్ ప్రాబ్లం వచ్చి రోడ్ల మీద పడి తిరుగుతా ఉంటే ఊళ్ళో వాళ్ళందరూ చందా వేసుకొని ఒక వన్ మంత్ హాస్పిటల్లో చేర్పించడం వల్ల బాగా నిద్రపోయి నువ్వు క్యూర్ అయ్యవు అంతకాలం పిల్ల ఎక్కడుందమ్మా నీ పిల్ల అప్పటికి ఫైవ్ ఇయర్స్ ఆ సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్ సెవెన్ ఇయర్స్ ఆ ఉంటాయి సెవెన్ ఇయర్స్ పిల్ల ఎక్కడుందమ్మా

పిల్లలు ఉంది నువ్వేలా ఉన్నావని మీ ఆయన వచ్చి నిన్ను బతులు ఆడడం గానీ పెద్ద మనిషి పంచాయతీ పెట్టడం కానీ ఏమి చేయలేదా నాతోనే ఉంటాడు ఉంటున్నాడు ఓకే ఉంటాడు గాని పని లేదు పట్టించుకోవడం లేదు ఇప్పుడు నాకు మొన్న జ్వరం వస్తా నేను అట్లనే పడుకుంటే వేరే ఫ్రెండ్ చదువుకు నాతో చదువుకున్న ఆమె ఐదు వందలు పంపిస్తే ఆమె ఎవరు వాళ్ళని అడిగి తీసుకుపోయింది కానీ నేను అస్సలు పోవట్లేదు బయటికి కనీసం రూపాయలు కూడా రాలేదు మీ అందరు ఎవరు పోషిస్తున్నారు తిండి ఎవరు పెడుతున్నారు మీ అందరికి మీ అమ్మ నువ్వు కష్టపడి సంపాదించుకోవాలి అప్పుడు నాలుగు రోజులు పోతాడు ఐదో రోజు ఫండ్ లేదు అంటాడు ఈ రెండు వేల వెయ్యి రూపాయలు రావుతాడు వెయ్యి రూపాయలు ఇస్తాడు నాకు నువ్వు ఎట్లా అంటే విందుడుకుందాం ఏదో ఒకటి మాట్లాడుకుందాం చేద్దాం ఇంక ఇట్లా అయితే నడుగు ఇష్టం లేకుంటే వర్క్ ఇట్లా మాట్లాడి నాకు ఆమె డాక్టర్ కూడా అన్నాడు ఆమె నా పెట్టకండి ఏమైనా అంటే కూడా కావాలనే గోడకేసి గుద్దుకునేటట్టుగా బీపీ పెంచుతాడు నాకు అదేలేమ్మా సరే అమ్మా ఇప్పుడు నువ్వు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నావు నాకేం లేదు మా అయితే మా అత్తమ్మ ఇట్లా తాగుతారు కదా ఆ ఉంది ఇల్లు కూడా నా పిల్ల వాళ్ళు ఏమైనా చేస్తే నా పాపకి ఏం లేకుండా అవుతుంది కదా నాకు అది ఎట్లా చేయకుండా మంచిదే నాకు లేకుండా మంచిదే ఇల్లు ఉందా మీ అత్త వాళ్ళకి రెండు రూములు ఇల్లు ఉంది మీ అత్త వాళ్ళకి ఎంతమంది పిల్లలు ఇద్దరు కొడుకులు అయితే ఆయన కూడా అక్కడే చచ్చిపోయిండు నా కొడుకు చచ్చినట్టే వేను ఎవరో కొడుకు మా అత్తమ్మ పెద్ద కొడుకు ఉంటాడు కదా పెద్ద కొడుకు చనిపోయాడు మీ ఆయన రెండో కొడుకు మా ఆయన రెండో కొడుకు మా అలా పెద్ద కొడుకు కూడా నా కొడుకు లాగానే చనిపోయింది ఇట్లా ఏమంటారు మరుగు మంది అంటారు కదా నాది పెట్టిందట ఇది మా అత్తమ్మ పెట్టిందట పంచాయత్ చేస్తే పంచాయత్ ఒప్పుకున్నది ఏది మా అబ్బాయికి మొత్తం మంది పెట్టి చంపేశానా ఆ అదే మా మా అమ్మ తోడి కూడలు పెట్టిందని పంచాలు పెడితే మా తోడి కూడలు నీ ముగ్గురు పిల్లల మీద వచ్చేసి చెప్పొత్తమ్మా నేను పెట్టిందా అని అడిగితే లేదు నేనే పెట్టినా ఉన్నది కోడలు కోడల మీద ఎలిగేషన్ వేసింది కోడలు పిల్లల మీద ఒట్టే కావాలంటే అంటే సరే అవును నేనే పెట్టాను మా అబ్బాయిని చంపేయడానికి అందా ఏమి ఇల్లు ఉందమ్మా ఇప్పుడు ఆవిడకి ఎంత వాల్యూ చేస్తుందా ఇల్లు ఆమెకి ఏమో అది అట్లా తెలియదు ఐదు లక్షల పది లక్షల ఇరవై లక్షల ఎంతో కొంత ఉంటాది కదా అంత రాదు కానీ పది లక్షల దాకా వస్తాయి పది లక్షల ఇల్లు మరి పెద్ద ఒకవేళ పంచాలి మీ అత్త పంచాలి అంటే పెద్ద కోడలు కూడా ఉంది కదా ఆ ఎవరైనా పిలిస్తే ఎవరైనా మాట్లాడడానికి పిలిస్తే కూడా రాదు అసలే అదేదో మీ ఆయన సంపాదిస్తే కష్టపడి సంపాదిస్తే ఇంకో ఇల్లు కొనుక్కోవచ్చు కదమ్మా లేదు అట్లా చేయాలి కదా సో ఇప్పుడు మీ అత్తగారితో మాట్లాడి ఆ ఇల్లు మీ పిల్లల పేరు మీద పేరు చేపించాలి అంటావా మా ఆయనతో మాట్లాడి మా తమ్ముతో మాట్లాడి నా పెద్ద మీద అయితే చాలు నాకు మీ అత్తగారు ఉండడానికి ఇల్లు కావాలి కదమ్మా ఆవిడ ఎందుకు వస్తది పైగా పెద్ద కోడలు ఎందుకు కూరుకుంటారు పెద్ద కోడలు కూడా వాటా ఉంటదిగా అట్ట మా ఆడవాళ్ళకి నాకు చెరో నెల కదా మేడం చెరో రూమ్ ఉంచుకుంటారు చెరో రూము అమ్మకి ఒక రూమ్ మరి మీ మీ అత్తగారు ఎక్కడ బతకాలి అక్కడే అత్తమ్మకి రైల్వే పనికి నచ్చింది బయటి వెళ్ళి బతకాలి రైల్వే పెన్షన్ వస్తుంది బతకాలి ఇల్లు ఉన్నది మేడం రెండు రెండు రూములు రూములు నాలుగు రూములు ఇంట్లో రెండు రూములు ఆవిడ ఉండమనండి మిగతా రెండు రూములు ఒక రూమ్ నా పిల్లలకి నా పిల్లకి ఒక రూమ్ మా పెద్ద తోడుకోడలకి రాయండి అంటున్నాం అంతేనా మరి మీ ఆయనతో మాట్లాడితే మీ ఆయన మాట్లాడతాడా ఇప్పుడు మరి మీ ఆయనతో మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ అవ్వదు కదా ఇప్పుడు మమ్మల్ని ఫోన్ చేసావు అమ్మ వాళ్ళతో కూర్చున్న కూడా మాట్లాడిన అమ్మా ఇప్పుడు నువ్వు మమ్మల్ని వాళ్ళమే ఫోన్ చేసావు ఇప్పుడు మాకున్న ఆప్షన్ ఏంటి నువ్వు కోర్టుకి వెళ్లి ఎలా కేసులు వేసుకోవాలో చెప్పడం దానికంటే ముందు మీ ఆయనతో మీ అత్తగారితో ఒకసారి ఫోన్లో మాట్లాడడం ఫోన్లో మాట్లాడితే ఆయన సీరియస్ అవుతాడండి కొడతాడండి తిడతాడండి అంటే మరి ఫోన్ మాట్లాడడం వేస్ట్ కదా నెంబర్ ఇస్తే మేము అమ్మా ఒకసారి వినండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఆయనతో మాట్లాడించండి ఫోన్ మాట్లాడతాం మీ ఆయనకి చెప్పాల్సిన విషయాలు చెప్తాం లీగల్ గా నువ్వు వెళ్తే అంత స్ట్రాంగ్ గా ఉంటుంది ఏంటి అని రెండు మీకు చెప్పే విషయం ఏంటంటే ఒకవేళ మీ ఆయన మాట వినకపోతే నువ్వు అలా మీ ఆయన్ని భరించాల్సిన అవసరం లేదు మీ ఆయన్ని బయటికి పంపించేయడం బెటర్ నువ్వు కొంతకాలం ఎందుకంటే నీ మీద నీ కూతురు ఆధారపడి ఉంది కదమ్మా నువ్వు రోజు మీ ఆయనతో ఇట్లా పోట్లాడుతూ కూర్చుంటే మళ్ళీ సైకలాజికల్గా ఏదైనా అయ్యింది అనుకో ఎవరు కాపాడుతారు ప్రతిసారి నువ్వు స్ట్రాంగ్గా ఉండాలిగా నువ్వు ఆల్రెడీ సంపాదించుకుంటున్నావు కుటుంబాన్ని పోషిస్తున్నావు కా ఎందుకు నెత్తి మీద పెట్టుకోవడం నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఫైల్ చేస్తే మీ అత్త మీద మీ ఆయన మీద ఒక కంప్లైంట్ ఫైల్ చేయి సచనట్టు వాళ్ళే సెటిల్మెంట్ కి వస్తారు నువ్వు ఆ ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఆయన తిడతాడు కొడతాడని నువ్వు స్ట్రాంగ్ గా ఫైటింగ్ చేయలేకపోతున్నావు ఎవరు పిలిచినా అతను రాడు ఓన్లీ కోర్టుకు మాత్రమే వస్తాడు అర్థమవుతుందా ఏమంటున్నారు అంటే ఫస్ట్ పెళ్ళయింది ఓహో నీకు అంతకు ముందు పెళ్ళయిందా కేసు ఏమైందమ్మా డైవర్స్ అయినాయా ఈయనకి మ్యారేజ్ నీకు సెకండ్ పెళ్ళైన వెంటనే చనిపోయాడు కాబట్టి ఈయన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇందులో నీ తప్పేముందమ్మా ఇప్పుడు ఇలాంటి ఇలాంటి వ్యక్తితో కాపురం చేయడం కంటే

ఆ ఇల్లు కావాలి అంటే నువ్వు రెండే రెండు పనులు చేయి ఒకటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ అత్త మీద మీ ఆయన మీద కంప్లైంట్ ఇవ్వు వాళ్ళు వచ్చి మీ ఆవిడకి పిచ్చండి అని చెప్తారు మాకు నువ్వు మీ లాయర్ ద్వారా తీసుకెళ్ళటానికి చూడు గవర్నమెంట్ లాయర్ ని పెట్టమని చెప్పి అడగండి పోలీస్ స్టేషన్ లో రెండు ఎవరన్నా ఒక చిన్న లాయర్ ని బతులాడి మెయింటెనెన్స్ కేసు వేసుకోమ్మా మీ ఆయన రిక్షా తొక్కన్నా మీకు మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే చిన్నోని కోసం అయిన అప్పులకి దానికి నేను చిట్టీలు ఎత్తుకున్నా మేడం ఆ చిట్టీలు కడుతున్నా కానీ ఒకటే చిట్టి ఆయన రెండు వేలు ఒకటే కట్టుకున్నా మిగతా అన్ని నేను కట్టుకుంటా ఇట్లా చేసుకున్నామని కూడా చెప్పిన కూడా అయినా సరే ఆయన కట్టాల్సిందేనమ్మా కోర్టు కట్టేస్తుంది నువ్వు పెద్ద మనుషుల ద్వారానో చుట్టాల ద్వారానో నువ్వు ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆయన మాట వినడు నువ్వేమి మీ ఆయనకి విడాకులు ఇవ్వవు కలిసి కలిసి ఉండొద్దమ్మా కొంతకాలం అని చెప్తున్నాను నేను ఎప్పటిదాకా మీ ఆయనకి బాధ్యత తెలిసేదాకా ఆ ఇల్లు మీ పిల్లల పేరు మీద మీ తోడుగోడల పిల్లల పేరు మీద రాసే వరకు సరేనా ఓకే అమ్మా జాగ్రత్త శ్వేత గారు ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ ఏదో హాస్పిటల్ దగ్గర ఉంది హెల్త్ బాగోక ఈ కేసు స్టడీ చేస్తే మనకు అర్థమైంది ఏంటంటే చాలా నిస్సహాయత ఉన్న స్త్రీ అవునమ్ ఎందుకంటే ఫస్ట్ వీళ్ళు మాట్లాడే విధానం ఇది అంతా ఎట్లా ఉందంటే బాగా పూర్ ఫ్యామిలీ కింద లెక్క అనమాట దీనికి సంబంధించి మనం ఆలోచిస్తే ఫస్ట్ చిన్నప్పుడు ఎప్పుడో పెళ్ళి అయిపోయింది హస్బెండ్ చనిపోయాడు తర్వాత చాలా గ్యాప్ తర్వాత ఇతను పెళ్లి చేసుకుంది ఇతనికి కూడా సెకండ్ మ్యారేజ్ కిందే లెక్క పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న వాతావరణం ఎలా ఉందంటే సిగరెట్లు లేకపోతే అవేంటి డ్రగ్స్ గంజాయి ఇవన్నీ వాడుతున్న ఫ్యామిలీస్ ఏం చేస్తాడంటే కూలి పని చేస్తాడు హస్బెండ్ ఈవిడేం చేస్తుంది అంటే ఏదో ఇళ్లలో పని చేసుకుంటూ ఉంది ఇద్దరు పిల్లలు పుట్టారు అతనిలో ఏ మార్పు రాలా ఉన్నంతలో గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఒక ఇల్లు ఉంది నాలుగు పోర్షన్స్ అత్తగారి పాత్ర ఎంత దారుణంగా ఉందంటే పెద్ద కొడుకుకి మంది ఇచ్చి చంపించేసే అంత ఎందుకు ఒక తల్లి అంతలాగా దిగజారిద్ది అంటే ఆ అలవాట్లు ఉన్న వ్యక్తి ఎవరు తాగుడు గంజాయి డ్రగ్స్ తాగొచ్చి రోజు అమ్మని హింసించటం ఇలా ఉన్నప్పుడు భరించలేక ఇలాంటి ట్రిక్స్ వాడ వాడే వాతావరణం కింద లెక్క ఆవిడ చెప్తున్న విధానం అది ఎలా అయిందంటే కోడల మీద తోసేయడానికి చూసింది పెద్ద కోడల మీద వర్కౌట్ అవలా పెద్ద కోడలు సెంటిమెంట్ డైలాగ్లు వేసేసరికి ఆ అవును నేనే పెట్టేశాను వేయాల్సింది ఎవరు ఒక కొడుకు చనిపోయినప్పుడు తల్లిదండ్రుల్లో కే ఎవరో ఒకళ్ళు కేసేస్తారు తల్లే ఇంకా వదిలేసింది అన్నట్టు లెక్క ఇంక పోయినా పర్లేదు కొడుకుని అని సో పెద్ద కొడుకు పాత్ర ఆ రకంగా డిలీట్ అయింది ఇక రెండో కొడుకు ఉండాలి ఎవడో ఒకళ్ళు కొడుకు ఉండాలి కాబట్టి అతన్ని ఏదో బతకనిచ్చినట్టుంది ఆయన ఆయనేమి పెద్ద ఉత్తముడు కాదు పనికిమాలకిందా లెక్క ఇతని పరిస్థితి ఎట్లా ఉందంటే పిల్లలు చనిపోయినా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఈయనకు పుట్టిందే ఇద్దరు పిల్లలు అందులో ఒక పిల్లోడు ఆరేళ్ల పిల్లోడికి గంజాయి ఏదో రెగ్యులర్గా తినిపి చేయడం వల్ల పసర లోపల యాడ్ అయిపోయింది డాక్టర్స్ చెప్పేది ఏంటి లోపల ఎంత పసరు ఉందమ్మా మీరు ఏమన్నా నాటు మందులు వాడారా అని నాటు మందులు అంటే మనం ఎప్పుడు రెగ్యులర్గా చూస్తాం మనం చిన్నప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్లకుండా వెళ్లకుండా వీళ్ళు ఉండేది ఏంటంటే నాటు వైద్యం చేసేవాళ్ళు పసరం మందులు వాడుతూ ఉంటారు అవును అలా పిల్లడికి ఏదైనా జ్వరం వస్తే వాడేశారా ఇప్పుడు అవి ఇప్పుడు మనకున్న ఆహార అలవాట్లు కానీ వాతావరణానికి కానీ అవి సెట్ కాకపోవచ్చు దానివల్ల ఎఫెక్ట్ పడి పిల్లలు చనిపోవడానికి అవకాశం చిన్న పిల్లోడు కాబట్టి అందుకని డాక్టర్స్ ఆ విధానంలో అడిగారు కానీ ఒక పిల్లోడు చనిపోవడం అన్ఎక్స్పెక్టెడ్గా అనేది తల్లికి ఎట్లనే ఎఫెక్టే కాబట్టి ఆవిడ సైకలాజికల్గా చాలా ఇబ్బంది ఫీల్ అయింది రోడ్లు పట్టుకుని తిరిగింది నాకు పిచ్చెక్కి అని ఆవిడ అడ్మిట్ అయ్యి చెప్తున్న వ్యవహారం నిజంగా ఆ ఏరియాలో మంచితనంతో అందరూ ఒక ఐదు వందలు వేసుకుని ఒక పదివేలతో ఆవిడకి ట్రీట్మెంట్ ఇప్పించారట ఇక్కడ మన ఆడియన్స్కి అర్థం అవ్వాల్సింది ఏంటంటే సరైన నిద్ర లేకపోతే బ్రెయిన్ దొబ్బిద్ది అని మనం ఇప్పుడు ఏదో ఫోన్లు పట్టుకొని ఇవి పట్టుకొని నిద్రలే లేకుండా ఆరోగ్యాలు బాడు చేసుకుంటున్నాం సో కనీసం ప్రశాంతమైన నిద్ర ఉండడం ఇంపార్టెంట్ నెల రోజులు ఆవిడకి నిద్ర మెడిసిన్స్ ఇవ్వడం వల్ల ఆవిడ ప్రాబ్లం క్యూర్ అయ్యి జాబ్ పని చేసుకుంటుంది పిల్లని పోషించుకుంటుంది అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటుంది మళ్ళీ కుటుంబం కోసం భర్తను తీసుకొచ్చి ఇంట్లో పెట్టారు ఈవిడ ఆల్రెడీ అక్కడికి వెళ్ళని కాబట్టి వా టార్చర్ కంటిన్యూ అవుతానే ఉంది మానసికంగా మనతో అంత పద్ధతిగా మాట్లాడిందంటే ఆవిడ చాలా బాగా క్యూర్ అవుతున్నట్టు లెక్క క్యూర్ అయినట్టు లెక్క కానీ ఇది రెగ్యులర్గా ట్రిగర్ అవుతూ ఉంటే ఏ మహిళకన్నా కానీ ఒక నచ్చని పని రెగ్యులర్గా ట్రిగర్ అవుతుంటే ఏదో ఒక డెసిషన్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ పెళ్ళయింది కాబట్టి అలాగే ఉంటామంటే ఈవిడికి ఏదన్నా అయితే ఆ పిల్ల రోడ్డు మీదకి వెళ్తుంది ఆయన ఏం పద్ధతిగా పెంచే తండ్రి ఏమీ కాదు సో ఖచ్చితంగా ఈ కేసులో ఆవిడ ఆయన కొంతకాలం ఇంటి దగ్గరికి పంపించేసి మనం చెప్పినట్టు ఈ రెండు కేసులు ఫైల్ చేసుకుంటే మ్యాటర్ హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ అవుతుంది ఇదేం డైవర్స్లకు వెళ్ళరు అతను వెళ్ళడు ఈవిడ వెళ్ళదు మెయింటెనెన్స్ అంటూ ఇవ్వడం ఆర్డర్ అయ్యిందంటే ఆయనకి ఈవిడ వాల్యూ ఏంటో తెలుస్తుంది ఆ స్ట్రాంగ్ మైండ్ కొంచెం ఉండి ఈవిడ లీగల్గా వెళ్ళగలిగితే కనుక ఈవిడ ప్రాబ్లమ్ హండ్రెడ్ పర్సెంట్ సెటిల్ అవుతుంది డెఫినెట్గా మ్యామ్ హోప్ ఫర్ ది బెస్ట్ థ్యాంక్ యూ మ్యామ్ థ్యాంక్ యూ